For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maax T V telugu at gmail dot com.
నమస్కారం. ఆగస్టు నెల ఈ కన్యారాశికి ఎలాగున్నది చూడు. చూడు రామచిలుక, ఆగస్టు నెల కన్యారాశికి ఎలాగున్నది చూడు జాతకం. రాధాకృష్ణ కన్యారాశికి ఎలాగున్నదంటే ఎనిమిది ఆదాయం ఉన్నది, రెండు ఖర్చు ఉంది, కష్టం సుఖం రెండు ఉన్నాయి. అదృష్టంలో ఎంత మంచిగా చేసినా అది కొంచెం కష్టాలే నడుస్తాయి. ఏంటంటే ఏమున్నదంటే కానీ మనసులో మాత్రము డబ్బు అనేది నిలబడేది అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. డబ్బు ఫలితం కూడా మంచిగానే జరుగుతుంది కన్యారాశికి. ఈ కన్యారాశి ఉన్నవాడు కూడా శనివారం రోజు ఏదైనా పళ్ళు పెట్టుకున్నా కానీ పళ్ళు కూడా శుభ్రంగా నడుస్తాయి. సినీ రంగం చేసినా సినీ రంగం వాళ్ళు కూడా గెలుస్తారు. కానీ పళ్ళు కూడా మంచిగానే జరుగుతాయి. ఇల్లు కుటుంబం కూడా మంచిగానే నిలబడుతుంది. ఆరోగ్యం హెల్త్ కూడా మంచిగానే ఉంటుంది. కన్యారాశి ఉన్నవానికి కొంత డబ్బు నష్టం కూడా కొంత జరిగింది. ఇప్పుడు జరిగే అవకాశం అయితే ఇప్పుడు ఉండదు. కష్టానికి సుఖానికి తలదించుకునేది ఉన్నది. రాతలో ఏముందంటే కానీ అన్నదమ్ములైన తల్లి తండ్రి కుటుంబం కష్టం ఏదైనా ఉన్నా కానీ వాళ్ళు మాత్రం ఏంటంటే ఒక దగ్గర ఉండేది అయితే ఉండదు, ఎవరు వాళ్ళే ఉంటారు. ఇప్పుడు పెట్టుబడి దందా మీద కూడా కొంత నష్టపోయే జాతకం కూడా ఉంది. అది మీరు ఎంత నిదానం చేస్తే అంత మంచిగానే జరుగుతుందన్నమాట. దరిద్రము దోషం ఉండే అది మాత్రం ఖతమైపోయింది. ఇప్పుడు కన్యరాశికి ఐదో స్థానంలో శని నడుస్తుంది, ఏడో స్థానంలో గురువు నడుస్తుండు. ఇప్పుడు మంచి స్థానంలోనే ఉన్నది. కానీ అనుకున్న మాట నిలబడుతుంది, ఇచ్చిన మాట కూడా నిలబడుతుంది. కానీ కొన్ని యాత్రలు కూడా తిరిగేది కూడా అవకాశాలు కూడా ఉన్నాయి. వెళ్ళిన యాత్రలు కూడా మంచిగానే జరుగుతాయి. మళ్ళా డబ్బు పోయిన డబ్బు కూడా చేతులు కొంత ఆద్యంది కూడా ఉంది అన్నమాట. అత్తమ్మమ్మ తరపులో కొన్ని గొడవలు వచ్చినా, గొడవలు తగదలు వచ్చినా ఏదైనా కానీ మాట అయితే గెలుస్తుంది. నమ్మిన పళ్ళు అనుకున్న పళ్ళు కూడా మంచిగానే జరుగుతాయి. కానీ శత్రువులతోటి కూడా కొంత మిత్రులు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారము పని అంతా మంచిగానే జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు విదేశ ప్రయాణం కూడా చేసే వాళ్ళు కూడా ఉంటే విదేశ ప్రయాణం కూడా నడుస్తాయన్నమాట. మాటి మాటికి ఏది గొడవ వచ్చినా ఏది వచ్చినా గెలిచే అవకాశాలు కూడా ఖచ్చితంగా నిలబడతాయి. కానీ ఏమున్నదంటే కానీ ఇచ్చిన డబ్బు ఇచ్చిన సొమ్ము పోయిన సొమ్ము కూడా రామంటే రాదు తొందరగా, అది నిదానంగానే వస్తాయన్నమాట. కొన్ని కొన్ని బాధలు కూడా పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ బాధలు కూడా పడ్డవాడు కూడా ముందల మాట గెలుస్తుంది, మాట బాధ మీద నిలబడతాడు. కానీ మనసులో మాట కూడా నిలబడి కానీ పెద్దలది ఆశీర్వాదం కూడా తీసుకొని పెద్దల పేరు కూడా నిలబెట్టుకుంటాడు. మంచి చెడ్డ అంతా మంచిగానే వస్తుంది. ఫలితాలు ఆదాయంలో ఖర్చులో ఎలాంటి ఏం చిక్కు అనేది రాదు. మనశ్శాంతి కూడా ఉంటుంది. కానీ పిల్లలు లేని వాళ్ళు కూడా పిల్లలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
సంతానం కూడా ఐదు మంది ఉంటారు కానీ ఇద్దరే సుఖపడతారు. కుటుంబంలో డబ్బు వ్యవహారంగా పని వ్యవహారంగా అనుకుంటే కుటుంబం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇల్లు మారాలనుకున్న ఈ కన్యరాశి ఉన్నవారు కూడా ఫలితాలు కూడా మంచిగానే జరుగుతాయి. కానీ మొత్తానికి మాత్రము ఇప్పుడు గవర్నమెంట్ పని పని డాక్టర్ పని సీటు కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. మళ్ళీ ఉద్యోగంలో కూడా ప్రమోషన్లు కూడా నడుస్తాయి. వ్యాపారం దెబ్బతినే అవకాశాలు ఏమి ఉండయి. లాభం కూడా బాగానే నడుస్తుంది. అదృష్ట సంఖ్య ఐదు. కన్యరాశి ఉన్నవాడు శనివారం రోజు మాత్రం ఎరుపు కలర్ బట్ట మాత్రం వాడొద్దు, అది మహా మంచిది కాదు. కష్టాలు కూడా భరించే అవకాశాలు అయితే నడుస్తాయి. మంచి చెడ్డ నిలబడుతుంది. కానీ డబ్బు కానీ మాట నష్టం అంతానే మంచిగానే జరుగుతుంది. మళ్ళీ భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు కూడా ఉంటే భార్యాభర్తలు కూడా కలుసుకునే అదృష్టం కూడా ఉన్నది. కానీ పిల్లలు కూడా చదువుకుంటారు, మంచి పనులు చేసుకుంటారు, మంచి ఉద్యోగాల మీద నిలబడతారు. కానీ ఆరోగ్యం కూడా ఈ కన్యరాశి ఉన్న కూడా ఆరోగ్యం కూడా బాగా లేకపోతే ఆరోగ్యం కూడా మంచిగానే ఉంటుంది అన్నమాట. మీరు ఎంత మీరు కూడా బీదవానికి ఎంత సేవ చేస్తే అంత మంచిగానే కలుగుతుంది. ఇప్పుడు ఏదైనా కానీ ఇల్లు, డబ్బు, మాట, గౌరవం, మంచి చెడ్డ అంతా నిలబడే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ మీద ఇప్పుడు ఎలాంటి దోషము ఎలాంటి దరిద్రం లేదు. కానీ మంచిగానే జరుగుతుంది, చెడేం జరగదు. కానీ పెళ్ళి కాని వల్ల కూడా పెళ్ళి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు గురువు శని కూడా మంచి స్థానంలో నిలబడుతుండ్రు. కానీ ఏదైనా కానీ కొన్ని ప్రమాదాలు కూడా తప్పుతాయనే మాట. అనవసరంగా గొడవలు వచ్చి కూడా అవి కూడా పక్కకు జరిగిపోతాయి. కానీ మాటికి కూడా గెలిచే అవకాశం కూడా ఉన్నది. మీరు ఏ మాట మీద నిలబడ్డా కానీ మీ మాటనే గెలుస్తుంది. ఈ కన్యరాశి ఉన్నవానికి శుభ ఫలితం కూడా బాగానే జరుగుతుంది. నష్టపరిహారం మాత్రం ఏం కాదు. ఈ ఆగస్టు ఈ కన్యరాశి ఉన్నవానికి ఫలితాలు మాత్రం బాగానే జరుగుతాయి. డబ్బు పరంగా కానీ, ఇల్లు పరంగా కానీ, కుటుంబం పరంగా, పని పరంగా, ఉద్యోగం పరంగా, మిత్రులు వాళ్ళ స్నేహితము, ఇవి అలాంటి అన్ని పనులు బాగానే కలిసి వచ్చే అదృష్టాలు అయితే ఉన్నాయి. కానీ మీరు ఎంత మీరు దేవునికి నమ్మి ఎంత ప్రార్థన చేసుకుంటారో అంత శుభం అనేది జరుగుతుంది. చిక్కులు వచ్చినా కష్టాలు వచ్చినా వచ్చినాయని ఎదురుపోతే కాదు, అది ఎంత చేసుకుంటా పోతే అంత ఈ కన్యరాశి ఉన్నవానికి అంత ఫలితాలు అనేది దక్కుతుంది అనే మాట. ఇప్పుడు ఆదాయం కూడా మంచిగానే కనబడుతుంది, ఖర్చులు కూడా మామూలుగా జరుగుతాయి. కానీ మనసులో శాంతం ఉంటుంది, ఇల్లు, కుటుంబం, సౌభాగ్యం, సుఖం అనేది ఉంటుంది అన్నమాట. పెళ్లి కాలేని వాళ్ళు కూడా పెళ్ళి అయ్యే అవకాశాలు కూడా ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరం కానీ అంటే ఆగస్టు నుంచి కూడా ఏ పనులు పెట్టుకున్నా కానీ పళ్ళు శుభ్రంగా నడుస్తాయి అన్నమాట. కానీ మంత్రాలు తంత్రాలు అలాంటివి ఏం నడవాయి, అనుకునే మాత్రం జరుగుతాయి. కానీ మీరు మనసులో దేవునికి ఎంత తలుసుకుంటే అంత శుభం జరుగుతుంది. కానీ మీరు ఏదైనా కానీ మీరు శివుడి పార్వతికి ఎంత దేవ దర్శనం చేస్తే అంత శుభం ఫలితం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఏం నష్టం ఏం లేదు, ఏం దోషం లేదు. కానీ ఇప్పుడు ఏదైనా వస్తువు బండి కొనుక్కోవాలనుకున్నా అలాంటి పనులు కూడా మంచిగానే జరుగుతాయి అన్నమాట.
అంటే గండాలు ప్రమాదాలు అన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే అనుకునే మాత్రం సాధించి కష్టానికి ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏదైనా కానీ పెళ్లి వారి నుంచి కూడా మాట్లాడుకుంటే కూడా సంబంధం కూడా వస్తుంది, సంబంధం కుదురుతుంది, అనుకునేది జరుగుతుంది. ఇప్పుడు ఉద్యోగం లేని వాళ్ళు కూడా ఉద్యోగులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ మళ్ళీ ఫలితం కూడా జరుగుతుంది. ఉద్యోగంలో ఏదైనా మాట ఉన్నా కానీ అతని మాటని గెలిచే అవకాశం ఉన్నది, కానీ ఓడిపోయే అవకాశం అతనిది ఉండదు. పని పరంగా, ఇల్లు పరంగా, కుటుంబ పరంగా అంతా మంచిగానే జరుగుతుంది. ఎలాంటి ఇప్పుడు ఏం నష్టం లేదు. కన్యరాశి ఉన్నవాడు కూడా చాలా అదృష్టవంతు వాళ్ళే. ఏదైనా కానీ శాంతమే అనుకుంటారు, నిదానంతోనే చేసుకుంటారు. నిదానంతో మాత్రం పళ్ళు కూడా మంచిగానే జరుగుతాయి. ఎలాంటి ఏం ఇబ్బంది లేదు. కానీ ఏంటంటే కుటుంబంలో మాత్రం కొన్ని బాధలు వచ్చినా కానీ అవి మాత్రం సరిదిద్దుకుంటారు. కుటుంబం కూడా మంచిగానే కలిసి వస్తుంది. ఇప్పుడు ఎలాంటి ఏం నష్టం అనేది లేదు. కానీ అనుకునే మాత్రం ఖచ్చితంగా జరుగుతాయి. ఒక యాత్ర వెళ్ళిన వాడు ఉంటే ఆ శుభ ఫలితాలు కూడా జరుగుతాయి అన్నమాట. కానీ మనసులో మాట కూడా బయట ఎవరికి చెప్పవద్దు. మనసులో అనుకునే శాంతంగా జరుగుతాయి, ఏం నష్టం అనేది లేదు. కానీ చిక్కు చికాకులు అన్నీ అయినాయి పోయినాయి. ఇప్పుడు ఉద్యోగం పరంగా, ఆరోగ్యపరంగా, సంతాన పరంగా, ఇల్లు, కుటుంబం, భార్య, పిల్లలు, కలహాలు, కుటుంబం కానీ అనుకునే లావి దేవాలయాలు, డబ్బులు అన్నీ పొందే అవకాశాలు కూడా నడుస్తాయి అన్నమాట. మనుషులు అన్నీ శాంతంగా నిలబడతాయి, అనుకునే మాత్రం జరుగుతాయండి. మొత్తానికి మాత్రం కన్యరాశి ఉన్నవారు మాత్రం అదృష్టం మాత్రం బాగుంది. కానీ కన్యరాశి ఉన్నది అదృష్ట సంఖ్య మాత్రం ఐదు. ఇది ఒకటే మాట, ఒకటే బాణం. ఏదైనా పట్టుదలతోనే సాధించాలనుకుంటారు, పట్టుదలతోనే మాత్రం సాధించే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఫలితాలు కూడా బాగానే ఉన్నాయి. ఖర్చులు కూడా ఎలాంటి ఏం జరగాయి. కానీ గోల్డ్ సొమ్ములు వేసుకోవాలని ఆశ ఉండదు. తిండి బట్ట పేరు ఉండాలని అలాంటి ఆలోచనలు మాత్రం నిలబడతాయి. కానీ అనుకునే మాత్రం సాధిస్తారు. కానీ ఏంటంటే ఏదైనా కానీ కొన్ని కష్టాలు ఏంటంటే బయట నుంచి కూడా వస్తాయి. దాన్ని కూడా సరిదిద్దుకుంటే కూడా బాగుంటుంది. అనవసరంగా గొడవలు పడ్డా, జగడలు పడ్డా మీ మాట మాత్రం గెలుస్తుంది. ఇప్పుడు పోలీస్ స్టేషన్ అయినా, కోర్టు అయినా, కచేరీ అయినా మీ మాట గెలిచే అవకాశం మాత్రం ఉన్నాయి. కానీ ఇప్పుడు తలము నుంచి గొడవలు పడ్డా, జగడలు పడ్డా మీ మాట మాత్రం గెలుస్తుంది. కన్యారాశికి సుఖం అనేది ఉంది. కానీ ఈ కన్యారాశి ఉన్న ఆగస్టు నెల అంటే మీరు ఒక యాత్ర కూడా వెళ్ళినా కానీ మీ పనులు మాత్రం శుభంగా నడుస్తాయి.